ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం గురించి చర్చించుటకు సభ్యులు డాక్టర్ మండితోక అరుణ్ కుమార్, శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం, డాక్టర్ కుంభా రవిబాబు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. No sir, sir no. Papers laid including the list of the business are deemed to have been on the table of the house. Question hour. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నా కూర్చోండి. ఇప్పుడు వాయిదా తీర్మానం అనేది ఎలా చెయ్యం అది మీకు తెలుసు. ప్లీజ్ ప్లీజ్ మీరు దయచేసి కూర్చోండి. Question hour. Question number one four zero six zero human resource development minister గారు,
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం.
ప్లీజ్.
కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద మూడు వేల నాలుగు వందల నలభై ఒక మంది అప్లై చేశారు. రెండో ప్రశ్నకి సమాధానం, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది అపాయింట్మెంట్ అయ్యారు అధ్యక్ష. మూడో ప్రశ్నకి సమాధానం, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
అధ్యక్ష, కారుణ్య నియామకాలకి సంబంధించి అధ్యక్ష, కరోనా టైంలో కరో కరోనా టైంలో అధ్యక్ష ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి గతంలో అయితే ఏ డిపార్ట్మెంట్లో మరణించినా టోటల్గా ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగేవి అధ్యక్ష. కానీ రెండు వేల పదమూడులో మెమో నంబర్ ముప్పై ఐదు రెండు వందల యాభై రెండు డేటు నాలుగు పన్నెండు రెండు వేల పదమూడుతో ఒక మెమోని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ మెమో ప్రకారం స్థానిక సంస్థల్లో పనిచేసే వారికి స్థానిక సంస్థలోనే ఇవ్వాలి, గవర్నమెంట్ సంస్థల్లో పనిచేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఆ మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల, లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల
ఉప ప్రశ్న ఏంటి?
అదే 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 మరి ఈ మెమోని ఏదైతే ముప్పై ఐదు యాభై రెండు మెమోని సవరించి ముప్పై రెండు యాభై రెండుని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో వేయటానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
సప్లిమెంటరీ ఏంటో అడగండి
ఈ రోజున మోడల్ మోడల్ స్కూల్లో కూడా పదిహేడు మంది చనిపోయారు, అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష. దాదాపు వెయ్యి తొమ్మిది వందల ఎనభై మంది చనిపోయారు. ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది అధ్యక్ష. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెమో మెమో నెంబరు ముప్పై ఐదు రెండు వందల యాభై రెండుని సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు,
అధ్యక్ష, ప్రభుత్వంలో నూట పన్నెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే రెండు వేల మూడు వందల ఇరవై ఆరు మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడినది.
అంటే ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చి గల నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది నియమించాం, అంటే ఇరవై రెండు మంది. టోటల్గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై మూడులో
దిగాలి, పోడియం దిగాలి ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఎయిత్ పాయింట్లో deceased government employees who succumb to Covid, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా
వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా.
మైకా మైకా వెళ్ళి అడుగు ప్లీజ్, కూర్చోండి.
మెడికల్
కొంచెం దూరంగా ఉండండి
చదువుకునే మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ
ప్లీజ్, కొంచెం దూరంగా ఉండండి.
దూరంగా ఉండమంటే నువ్వు
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని
వెళ్ళకూడదు, ఆ పక్కకి వెళ్ళమను కొంతమందిని.
ఇది కరెక్ట్ కాదు.
వెంటనే,
మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం.
రద్దు చేయాలి,
మీరు వేరే మార్గంలో దీంట్లో రండి.
రద్దు చేయాలి.
దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది.
ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం
ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి
సార్,
చెప్పండి సార్,
వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వేరే మార్గం చెప్పకుండా
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అల్లాడిపోతున్నారు ప్రజలు. ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇవ్వట్లేదు,
వెంటనే వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఎల్
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం వ్యతిరేకిస్తే ఎలా?
వెంటనే రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే, పీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది.
చెప్పండి సార్, అది చెప్పండి సార్, అదే చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి, అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాం.
పరమా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
మీ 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 దయచేసి ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ ఇజ్రాయల్ గారు వినాలంటే పేరు పెట్టి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము. బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ
రోజు ఇదే చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే,
ఇంకో క్వశ్చన్కి వెళ్దాం.
పీపీపీ విధానాన్ని వెంటనే, వెంటనే పీపీపీ విధానాన్ని
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఏ, ఉండు బాబు, ఉండు ఇజ్రాయల్ బాబు, ఉండు. ఎల్ఓ ఎల్ఓపి గారు, ఇప్పుడు పదకొండు గంటలకి మన బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం. గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. నా ఉద్దేశం అది.